ఆ భక్తుని ఆలోచనలో భాగంగా రెండు అంశం లడ్డు లడ్డూని కూడా మహాప్రసాదంగా స్వామివారి తన చేతుల నుంచి ఇచ్చినటువంటి విధంగా భావిస్తూ తను ఆ లడ్డును నిర్ధారణ అయింది అంటారు పవన్ కళ్యాణ్ గారు అంటారు జంతువులకు ఉన్నట్లుగా అనుమానం ఉంది అని అంటారు ఇక్కడికిక్కడే డిఫరెన్స్ అంటే జంతువులకు ఉన్నట్ట అనుమానం ఏంటి అనుమానం అంటే పూర్తిగా నమ్మలే నమ్మాల వద్దా తెలియని పరిస్థితుల్లో ఆయన స్టేట్మెంట్ ఇస్తారు బీజేపీ వారు అయితే ఇంతవరకు దీనిపైన స్టేట్మెంటే ఇవ్వలే మరి పరిస్థితుల్లో ఒకవైపు అయితే జంతువుల కొవ్వు లేదు అని సిబిఐ ఇచ్చిందని ప్రతిపక్ష పార్టీ అంటుంది ఇవన్నీ పరిశీలిస్తే అందులో ఇప్పుడు సిబిఐ వేసినటువంటి ఛార్జ్షీట్లో వచ్చినటువంటి విశేషాలు ఏంటంటే ఇందులో ఇది సింథటిక్ గీ అని ఇందులో జంతువుల కొవ్వు లేదు పది శాతం లోపే ఉంటే దానిని కనిపెట్టడం ల్యాబ్ టెస్ట్ల ద్వారా అసాధ్యం జంతువుల కొవ్వు లేదు కానీ అది గీ కాదు నెయ్యి కాదు ఆవు పాల ద్వారా చేసిన నెయ్యి కాదు సింథటిక్ గీ అని కొత్తగా చెప్తున్నారు ఈ సింథటిక్ గీ అంటూ ఇది తయారు చేయటానికంట ఏసిటిక్ యాసిడ్స్ డీస్టర్స్ ఆర్టిఫిషియల్ లాక్టిక్ యాసిడ్ మోనోగ్లైసరైడ్స్ కెరోటిన్ అండ్ ఫేక్ ఫ్లవర్స్ సువాసనల కోసం ఫేక్ ఫ్లవర్స్ రిఫైన్డ్ పామ్ ఆయిల్ అండ్ కెర్నాల్ ఆయిల్ అండ్ లాక్టిక్ యాసిడ్ రెండు ముఖ్యమంత్రి గారు రీసెంట్గా ఒక మాట కూడా చెప్పారు బాత్రూమ్ క్లీనర్స్కి వాడే ఇవి కూడా వాడుతున్నారు ఏంటిది ఎక్కడికి పోతున్నా స్వామివారి ప్రసాదం ఏంటి ప్రసాదంలో ఇవన్నీ ఏంటి సింథటిక్ గీ ఏంటి అసలు ఒళ్ళు గగురు పొడుస్తుంది భయం వేస్తుంది అసలు ఈ ఎక్కడున్నాం మనం ఇది లడ్డుగా పెడుతున్నారా ఇది నిజమా సీబీఐ ఇది వేసిందా అది కూడా రెండు వేల పద్నాలుగు సంవత్సరం నుంచి రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం నుంచి ఇరవై నాలుగు వరకు జరిగిందని ముఖ్యమంత్రి గారు అంటారు ఆపోజిషన్లో లేదు అది జరగలేదు అని అందులో జంతువుల యొక్క కొవ్వు లేదని సిబిఐ రిపోర్ట్ ఇచ్చింది అంటారు ఇవన్నీ పరిశీలిస్తే ఇందులో ఇది గీ కాదు అని అంటున్నారు సింథటిక్ గీ అంట పాములు ఆయిల్ ద్వారా తయారు చేసినటువంటి సింథటిక్ గీ అంట ఈ గీని వాడుతున్నారంట సరే ఇది నిజమా బద్మాప్ పని మన వరకు మనం పరిశీలిస్తే భక్తుడిగా మళ్ళీ నేను ఒక సామాన్య భక్తుడిగా ఆలోచిస్తే ఆవు పాల నుంచి నెయ్యి తయారు చేస్తాను ఆవు పాల నుంచి నెయ్యి తయారు చేయాలంటే ఆవు పాలను మరిగించాలి తోడు పెట్టాలి పెరుగు చెయ్యాలి పెరుగుని చిలకాలి మజ్జిగ చేస్తూ చిలికితే వచ్చినటువంటి వెన్నను కరిగించి మరగబెడితే నెయ్యి ఇది యశోదమ్మ కృష్ణ పరమాత్ముడికి ఆవు పాల ద్వారా చిలికినటువంటి వెన్న నెయ్యిని కృష్ణ పరమాత్మడి పెట్టారు ఈ నెయ్యి ఖరీదంత తెలుసు అండి ఈ రోజుల్లో అయితే గ్రామ స్థాయిలో అయితే రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల రూపాయలు ఇప్పుడు ఆధునిక ప్రపంచంలో ఇదంతా కష్టం కాబట్టి కొంత మెకానికల్గా కూడా కొంత టెక్నాలజీ ద్వారా చేస్తున్నారు ఎలాగ ఆవు పాలను సేకరించారు ఆవు పాలను సేకరించి అందులో నుంచి ఫ్యాట్స్ని సపరేట్ చేసి వెన్నని బయటికి తీసి అందులో నుంచి నెయ్యి తయారు చేసి అంటే ఇప్పుడు విజయ డైరీ వారు వీళ్ళందరూ కూడా నెయ్యిని తయారు చేసి అమ్ముతారు దాని విలువ ఎంతో తెలుసా మినిమం ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మరి మార్చ్ నెల రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం ఒక టెండరు గవర్నమెంట్ నాటి ప్రభుత్వం ఇచ్చింది అందులో మూడు వందల పంతొమ్మిది రూపాయలకి ఎల్వన్ ఇచ్చారు ఎల్వన్ అంటే అర్థం ఏంటంటే ఎవరైతే తక్కువ రేటుకి నెయ్యి అమ్ముతారో వాళ్ళకి ఆ కాంట్రాక్ట్ ఇవ్వటం అంటే మూడు వందల పంతొమ్మిది రూపాయలకి కేజీ నెయ్యి నమ్మ సాధ్యమా ఇది నిజమా మూడు వందల పంతొమ్మిది రూపాయలకి నెయ్యి దొరుకుతుందా మూడు వందల పంతొమ్మిది రూపాయలకి నెయ్యి కొనుగోలు చేసి ఒక రోజుకి నెయ్యి ఎంత అవసరం ఉంటుందంటే పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల కేజీల వరకు అవసరం ఉంటుంది ఈ రకంగా ఈ నెయ్యిని సేకరించి లడ్డులు తయారు చేశారంట ఈ లడ్డుల్లో ఇలాంటి అవశేషాలన్నీ కూడా ఉన్నాయంట ఒక భక్తుడిగా స్వామివారి వద్దకి వెళ్ళి వారి పాదాలను సందర్శించి ఎంతో భక్తితో తిరిగి వచ్చి ఆ లడ్డూను ఎంతో పవిత్రమైనదిగా స్వీకరిస్తున్న సందర్భంలో ఆ లడ్డూలు ఇవన్నీ ఉన్నాయని తెలిసిన తర్వాత ఎంత ఎంతో నిష్టాగర్షుడిగా తిరుపతికి వచ్చి దర్శనం చేసుకున్నటువంటి భక్తుడికి ఈ లడ్డూలో నేను జంతువులకు లేకపోతే సింథటిక్ గీతో నేను తింటున్నాను ఈ లడ్డూ అన్నది ఎంత బాధను కలిగిస్తుంది ఎంత మనస్తాపాన్ని కలిగిస్తుంది ఒక హిందువుగా ఇవన్నీ జరుగుతుంటే చూస్తుంటే ఎంత బాధిస్తుంది మరి ఇలాంటి సందర్భంలో దీన్ని ఎవరికి ఎవరిని అనాలి ప్రభుత్వాలన ఎవరి గురించి మాట్లాడాలి దీనిపైన ఎవరిని మనం పాయింట్ బ్లాంక్గా మాట్లాడాలి నాకు అనిపిస్తుంది తిరుపతిని రెండు వందల సంవత్సరాల పాటు భారతదేశాన్ని ఆక్రమించుకొని రెండు వందలేళ్ళు కైవసం చేసుకున్న బ్రిటిష్ వారు కూడా తిరుపతిని తాకలేదు బోర్డు ఏర్పాటు చేసింది కూడా బ్రిటిష్ వాడు అంత పవిత్రమైన స్థలంగా ఇది ప్రపంచ చరిత్రగా అంచినటువంటి దేవాలయం ఏడాదికి ఐదు కోట్ల మంది భక్తులు విచ్చేసినటువంటి దేవాలయం ఒకే ద్వారం వెళ్లే ద్వారం వచ్చే ద్వారం ఒకటే ఇంత ప్రతిష్టాత్మకమైనటువంటి దేవాలయంలో ప్రసాదానికి సంబంధించి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకే మాట్లాడుతూ చెబుతున్నారు మరి అంతకుముందు ఎప్పుడు జరగలేదా ఇది ఎప్పుడు ప్రారంభమైంది ఎక్కడ ప్రారంభమైంది ఎవరు ప్రారంభించారు ఏ నాయకుడు ఏ ప్రభుత్వం వల్ల ఈ దౌర్భాగ్యమైన పరిస్థితులు ప్రారంభమైనాయి అసలు టీటీడీ ఏం చేస్తుంది టీటీడీ చైర్మన్లు ఎవరెవరి కాలాల్లో ఇది జరిగింది జేఈఓ ఏంటి ఈఓ ఏంటి వీళ్ళందరూ ఏం చేస్తున్నారు వీళ్ళు ఇది ఎందుకున్నారు వీళ్ళు అసలు టీటీడీ బోర్డు ఎందుకుంది భక్తుల మనోభావాల్ని దెబ్బతీసే ఈ దారుణమైన పరిస్థితులు కల్పిస్తున్నటువంటి టీటీడీ బోర్డుని ఏమని నిందించాలి ఇటన్నిటికీ కారణం ఏంటంటే టీటీడీ బోర్డు చేసినటువంటి ఘనకార్యాలు ఏంటి నెయ్యిని సమకూర్చుకోలేమా ఎంత ఘోరం అండి అసలు మీకు ఒక చిన్న డేటా ఒకటి వేసుకోవటం జరిగింది సుమారు పద్దెనిమిది టన్నుల నెయ్యి ప్రతిరోజు కూడా అవసరం ఉంటుంది అంటే పద్దెనిమిది టన్నుల నెయ్యి అంటే మూడు వందల పంతొమ్మిది రూపాయల లెక్క అంటే రెండు వేల పంతొమ్మిది మార్చి నెలలో ఇచ్చినటువంటి ఎల్ ఎల్వన్ అగ్రిమెంట్ ప్రకారం చూస్తే ఒక పద్దెనిమిది టన్నులు నెయ్యి యాభై ఏడు లక్షల రూపాయలు అవుతుంది యాభై ఏడు లక్షల నలభై రెండు వేల రూపాయలు అవుతుంది అంటే ఒక రోజుకి నెలకు పదిహేడు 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 కోట్ల ఇరవై రెండు లక్షల అరవై వేలు అవుతుంది నెలకు సంవత్సరానికి రెండు వందల ఆరు కోట్లు అవుతుంది అని యావరేజ్ నేను చెప్తుందంతా కూడా యావరేజ్ ఫిగర్స్ అంటే ఐదు కోట్ల మంది ప్రజలు భక్తులు సందర్శించినటువంటి తిరుపతికి ఏడాదికి రోజుకు పద్దెనిమిది వేల కేజీల నెయ్యి చొప్పున ఏడాదికి రెండు వందల కోట్లు సుమారుగా ఖర్చు పెడుతున్నారు రెండు వందల నుంచి రెండు వందల యాభై కోట్ల వరకు ఖర్చు పెడుతున్నారు అన్నది ఒక అంచనా మరి ఇంత ఖర్చు పెట్టిన దానిలో ఇది ఎవరి సొమ్ము టీటీడీ సంపాదించిన సొమ్మ ప్రభుత్వ నిధులు ఏమైనా ఇందులో ఉన్నాయా ప్రభుత్వం తన గ్రాంట్స్ నుంచి టీటీ తిరుపతి తిరుమల దేవస్థానానికి ఏమైనా కేటాయింపులు చేసే చరిత్ర ఎప్పుడైనా ఈ భారతదేశ చరిత్రలో ఉందా తిరుపతి స్వాగతంగా ఆ స్వామివారి ఆశస్సులతో స్వామివారి నుంచే వస్తున్నటువంటి ఆదాయం ఇది వెలకట్టలేనటువంటి నిధులు వెలకట్టలేనటువంటి ధనాగారాలు స్వామివారి చెంతనే ఉన్నాయి స్వామివారికి వడ్డీ కాసుల వాడికి నేను కూడా ఒక రూపాయి ఇచ్చి ఆయన వడ్డీని కట్టుకునే దానిలో నేను భాగస్వాముడిని అవుతాను అని అనుకునేటటువంటి భక్తుడు నుంచి ఐదు కోట్ల మంది సుమారు సంవత్సరంలో సందర్శిస్తే వచ్చినటువంటి నిధుల ద్వారా అంటే భక్తుల నుంచి వచ్చినటువంటి విరాళాలు లెక్కేసుకున్న లడ్డు కూడా ఉచితంగా ఇవ్వట్ల లడ్డు కూడా కొనుక్కొని తీసుకున్నటువంటి ద్వారా వచ్చినటువంటి ధనాన్ని కూడా చూసుకున్న తిరుపతి ఏడాదికి ఆరు వేల నుంచి ఎనిమిది వేల కోట్ల రూపాయల బడ్జెట్ అంటే ఒక చిన్న ప్రభుత్వం లాంటిది ఒక ఎనిమిది వేల కోట్ల రూపాయల బడ్జెట్లో భక్తుడు వెంకటేశ్వర స్వామిని చూసిన తర్వాత పొందిన అనుభూతి లడ్డూని చూసి కూడా పొందుతున్నటువంటి అనుభూతిని ధ్వంసం చేసి మానసిక ఆందోళనకు గురిచేసి మనిషిని మానసికంగా భక్తుడిని చంపేసి ఆఫ్టర్ ఆల్ రెండు వందల కోట్ల రెండు వందల యాభై కోట్లు మూడు వందల పంతొమ్మిది రూపాయల కోసం నెయ్యికి మీరు కొనుగోలు చేస్తారా అది సింథటిక్ గీక్ కొంటారా టీటీడీ ఏదైతే ఉందో బోర్డు ఆ బోర్డు సభ్యులు బోర్డు చైర్మన్లు దీనికి ప్రధాన కారకులు అవుతారు నేను కూడా ఒకటి అడుగుతున్నాను స్పష్టంగా ఇది ఎప్పటి నుంచి జరుగుతుంది పద్నాలుగు పంతొమ్మిదిలో జరిగిందా అంతకుముందు జరిగిందా తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు రాష్ట్రం విడిపోకముందు జరిగిందా ఎప్పుడు జరిగింది ఎప్పటి నుంచి జరుగుతుంది ఇవన్నీ మనం తేలాం ఈ లెక్కలన్నీ ఇప్పుడు ఆ భగవంతుడికే తెలుసు వెంకటేశ్వర స్వామికే తెలుసు దమ్ముంటే అప్పుడు జరగలేదు అని ఏ ప్రభుత్వంలో ఉండే ఏ నాయకుడైనా వారి కుటుంబ సభ్యులతో వచ్చి స్వామివారి ముందు మోకరిల్లి మా కాలంలో ఇలా జరగలేదని చెప్పగలరా రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరానికి ముందు కూడా కల్తీ జరగలేదని స్పష్టంగా మనం చెప్పగలం సరే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జరిగిందంటే మరి ఈరోజు నా సూటి ప్రశ్న సూటిగా ముక్కు సూటిగా నేను టీటీడీ బోర్డు వరకు అడుగుతున్నా ఈరోజు మీరు ఇస్తున్నటువంటి లడ్డూలో ఏ నెయ్యి వాడుతున్నారు ఆ నెయ్యి తాలూకా విలువ ఎంత ఎంతకు ఖరీదు చేస్తున్నారు ఆ నెయ్యి కూడా ఈ సింథటిక్ గీ నెయ్యి గీవేనా అంటే అందులో యానిమల్ ఫ్యాట్స్ లేవు అది సింథటిక్ గీ ఆవు నెయ్యి ఆవు పాల ద్వారా చేసినటువంటి నెయ్యి కాదు వెజిటబుల్ ద్వారా చేసిన అంటే పాముల ఆయిల్ ద్వారా చేసినటువంటి నెయ్యి అని ఇప్పటి వరకు ఆరోపణలు జరుగుతున్నాయి సిబిఐ అదే ఆ విషయంపైనే చార్జ్ షీట్ వేసింది నేను అడుగుతుంది ఏంటంటే ఈరోజు ఈరోజు తిరుపతి వెళ్తే మీరు ఇస్తున్నటువంటి లడ్లో నెయ్యి వాడుతున్నారు